Hi friends, welcome to Shree Fashions. ఈరోజు మనం ఈ డ్రెస్ కట్ చేసి స్టిచ్ చేద్దాం. ముందు బాడీ కట్ చేద్దాం. ఓకే, ఇదిగోండి బాడీ పార్ట్, ఇలా డిజైన్ చేద్దాం. క్లాత్ తీసుకొని లైనింగ్ ఈ అంచులు ఒక సైడే ఉండేటట్టు క్లాత్ని ఇలా మడుచుకోండి. ఇప్పుడు డ్రెస్ మెద మెజర్ చేసుకుందాం. పొడవు వచ్చి ట్వెల్వ్ ఉంది. ఓకే, ట్వెల్వ్. ఉప్ప చెస్ట్ వచ్చి వెడల్పు థర్టీన్ ఉంది. థర్టీన్ కొంచెం లాగితే థర్టీన్ వచ్చింది. నడుం ట్వెల్వ్ ఉంది. కింద పట్టు కూడా థర్టీన్. లైన్ డ్రా చేద్దాం. ట్వెల్వ్ ఉంది కదా, థర్టీన్ ఒక ఇంచి ఖర్చు కండి. థర్టీన్ ఒక హాఫ్ పెడుతున్నాను, కొంచెం పొడవు పెట్టమన్నారు, హాఫ్ ఇంచి పొడవు పెడుతున్నా. కింద కొంచెం క్రాస్ ఇస్తే మనకి సైడ్స్ కరెక్ట్గా ఉంటుంది. షోల్డర్ ఒకసారి చూద్దాం. ఇందాక మనం షోల్డర్ మెజర్ చేయలేదు, కొంచెం దగ్గరకు లాక్కొని షోల్డర్ ఎయిట్ ఉంది. షోల్డర్ ఇట్లా హాఫ్ ఫోర్ ఫోర్ తీసుకున్నాం. షోల్డర్ వన్ పాయింట్ సెవెన్ ఏమో నెక్కి మార్క్ నెక్కి మార్క్ చేసుకున్నా, టూ పాయింట్ టూ షోల్డర్కి మార్క్ చేసుకున్నా. నువ్వు అంటావేరా? షోల్డర్ ఫోర్, ఇక్కడ కూడా ఫోర్కి మార్క్ చేసుకుందాం. ఆర్మ్ డౌన్ కూడా.
కూడా ఫోర్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ హాఫ్కి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేద్దాం. ఇది ఆర్మ్ రౌండ్ ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. కరువు స్కేల్ తీసుకొని ఒక కరువు, ఇది ఫ్రంట్ కర్వ్. ఓకే, ఇప్పుడు మనం చెస్ట్ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందాం. చెస్ట్ వచ్చి మనకి థర్టీన్ వచ్చింది. థర్టీన్లో హాఫ్ అప్పర్ చెస్ట్ వచ్చి థర్టీన్ థర్టీన్ వచ్చింది. థర్టీన్లో half six and half, six and హాఫ్కి ఒక హాఫ్ పెడదాం. కొంచెం లూజ్ పెట్టమన్నారు, హాఫ్ లూజ్ పెడదాం. Arm down six and half వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్ మనం ఇలా కొలుచుకుందాం. ఆర్మ్ డౌన్ సిక్స్ అండ్ హాఫ్కి ఇక్కడ మనకి సరిపోయింది. ఈ లూజ్కి మన సిక్స్ అండ్ హాఫ్కి మెజర్ సరిపోయింది. లేదు మనకి ఇక్కడ చాలేదు అనుకుంటే కనుక ఈ లైన్ వచ్చి మనం ఒక్క హాఫ్ కానీ పావు కానీ కిందకు దించుకుంటాం. అప్పుడు మళ్ళీ మనం లైన్ మార్క్ చేసుకుంటే ఈ చెస్ట్ పార్ట్ చంక పార్ట్ మెజర్ కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మనకి ఈ ఆర్మ్ డౌన్ కరెక్ట్ అయినట్టు. వేస్ట్ అండి. నడుం పార్ట్ ట్వెల్వ్ వచ్చింది. ట్వెల్వ్లో మనం ఒక హాఫ్ పెట్టుకుంటాం కదా, హాఫ్ మనకి మెజర్ చేసుకుంటాం, లైన్ డ్రా చేసుకుంటాం. హాఫ్ మనకి డౌన్ పార్ట్ వచ్చి థర్టీన్ వచ్చింది. Same six and half one half. Okay, ఇప్పుడు ఈ మూడింటిని డ్రా చేస్తాం. ఓకే, మనం దీనికి ఖర్చు కూడా పెట్టేసుకుందాం. వన్ అండ్ హాఫ్ వన్ and హాఫ్కి ఖర్చు కూడా మార్క్ చేసేసుకుందాం. ఓకే, నెక్స్ట్ నెక్ డ్రా చేద్దాం. ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఫోర్ అండ్ హాఫే ఉంది. సేమ్ నెక్ అదే మోడల్ పెడదామండి. ఓకే, ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ పెట్టుకున్నాం మనం, సేమ్ ఇక్కడ టూ పెట్టుకుందాం. ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ పెట్టుకుంటే ఒక టూ వన్ పాయింట్ సెవెన్ ఇక్కడ నెక్కి మార్క్ చేసుకుంటే ఒక టూ లైన్స్ అన్నా మనం ఇక్కడ పెంచుకోవాలి, అప్పుడే మనకి నెక్ నీట్గా వచ్చింది. అదే మోడల్ నెక్ కాబట్టి డ్రా చేసేద్దాం. బ్యాక్ సైడ్ పలక పెట్టుకుందాం. ఓకేనా అండి? ఇంతవరకు అర్థమైందా మీకు? Neck arm down okay cut చేసేద్దాం. ఈ నెక్ ఎప్పుడన్నా వెడల్పైనప్పుడు ఇలా లైట్గా క్రాస్ ఇచ్చుకుంటే షోల్డర్ జారకుండా ఉండిద్దండి. బ్యాక్ సైడ్ నెక్ కట్ చేద్దాం. చూడండి, ఖర్చు దగ్గర కూడా మనకి స్టిచ్ చేసే దగ్గర కూడా గ్రీన్ మార్కర్తో పెట్టుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఇలా టక్ ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు క్లాత్ కట్ చేసుకుందాం పై క్లాత్.
ఇది మన ఫ్యాబ్రిక్. దీన్ని ఫ్యూజింగ్ అంటారు. దీనికి ఒక సైడ్ గమ్ లాగా ఉండిద్ది, లోపల స్మూత్గా ఉండిద్ది. దీన్ని మనం ఇలా వేసి ఐరన్ చేస్తే స్టిక్ అయిపోయిద్ది. మనం ఇలా విడిగా లైనింగ్ వేసి స్టిచ్ చేసేసుకుంటే చక్కగా నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఐరన్ చేద్దాం. ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకున్నాం. మనం లైన్ లైనింగ్ వేసి ఇప్పుడు పై పార్ట్ కట్ చేద్దాం. ఇదిగోండి, డిజైన్ ఎటు వచ్చిందో చూసుకొని నెక్స్ట్ తిప్పుకోవడానికి కూడా బాగుండిద్దండి. కటింగ్లోనే మనకి కొంచెం కష్టంగా ఉండిద్ది, ఈ స్టిచ్ ఈజీగానే ఉండిద్ది. పెట్టి రివర్స్ తిప్పేసి ఐరన్ చేసేసుకుంటే స్టిచ్చింగ్ అయిపోయింది. ఓకే,
ఇది లెహంగా టైప్లో
మనం గాగ్రా టైప్లో కట్ చేద్దాం అన్నమాట. దీన్ని లైనింగ్, ఇది అసలు ఫ్యాబ్రిక్ ఇది. ముందు లైనింగ్ కట్ చేసుకుందాం. లైనింగ్ వచ్చి ముందు మనం పొడవు చూసుకుందాం. ఇదిగోండి పొడవు ఎప్పుడు ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఖర్చు తీసేసి ఇలా ఖర్చుకి. ఓకే, అంటే మనం క్లాత్ ఎలా మెజర్ చేసుకోవాలి అని, మనం ఎంత క్లాత్ తీసుకోవాలో మనకు ఒక ఐడియా ఉండిద్ది కదా. ఇప్పుడు టూ మీటర్స్ ఉంది ఇది, ఇది మనకు సరిపోతుంది. కట్ చేసేసుకుందాం. క్రాస్ కటింగ్లో వేస్తానండి నేను లైనింగ్. ఎప్పుడు మనకి విత్ వచ్చింది, కుచ్చులాగా పెడితే మళ్ళీ పొట్టలాగా అనిపించిద్దని నేను, మనం అడుగు లంగాలకి వేసుకుంటాం కదా శారీ పెట్టికోట్స్కి, అలా క్రాస్ వేస్తాను అనమాట. ఫోల్డ్ చేసి మనం ఇప్పుడు హైట్ కొలుచుకుందాం. నడు హాఫ్ నుంచి, ఎందుకంటే ఈ పట్టి మనం విడిగా వేసుకుంటాం కదా, హాఫ్ నుంచి మెజర్ చేసుకొని దీని ఈ ఫ్రాక్ మీద రెండు ఇంచెస్ హైట్ పెడుతున్నాను నేను, అందుకని సేమ్ ఇంతవరకే తీసుకుందాం మనం లైనింగ్. ట్వంటీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఫైవ్ తీసుకుందాం. Twenty five height twenty five ఉంది. ఇదిగోండి నడుము కొలుచుకుందాం. ఇది ఎలాస్టిక్ ఉంది కదా, కొంచెం లాక్కొని ట్వంటీ సెవెన్ వచ్చింది. ఓకే, ట్వంటీ సెవెన్ వచ్చింది. Twenty seven. ఇప్పుడు మనం దీన్ని ఇలా మనం శారీ పెట్టికోట్స్కి ఎలా మడత వేస్తామో ఇలా వేస్తాం కదా. ఇక్కడ నాలుగు పొరలు ఉంటాయి. ఇక్కడ కూడా క్లాత్ ఇవ్వండి, ఇటు ఫోరు ఇటు ఫోరు ఉంటాయి. ఇప్పుడు ఎయిట్ వచ్చింది మనకి. నాలుగు పొరలు నాలుగు పొరలు ఎనిమిది పొరలు వచ్చాయి అనమాట. ఇప్పుడు మన మెజర్ వచ్చి ట్వంటీ సెవెన్ వచ్చింది. Twenty seven divided by eight వేసుకోవాలి. ఈ cloth four and half metres ఉందండి. రెండు లెహంగాస్ వస్తాయి. Four years baby, seven years బేబీకి, పాపలకి. ఇప్పుడు మనకి హైట్ చూసుకుందాం. ఈ ఫోర్ అండ్ హాఫ్ క్లాత్లో మనకి ఎంత కావాలో తీసుకుందాం తీసుకుందాం. హైట్ వచ్చి ట్వంటీ సెవెన్ వచ్చిందండి. మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు, ట్వంటీ నైన్ పెట్టుకుందాం. ట్వంటీ నైన్ మన ఖర్చుకి జిగ్జాగ్ చేయాలి కదా, దానికి సైడ్ క్రాస్ అలా కట్ చేయంగా ఒక రెండు అంగుళాలు. ట్వంటీ సెవెన్ హైట్కి ట్వంటీ సెవెన్, మన ఖర్చుకి ట్వంటీ నైన్ పెట్టుకుందాం. ట్వంటీ నైన్ని ట్వంటీ నైన్కి ఇంకొక ఫైవ్ ఎక్స్ట్రా తీసుకుందాం అండి. మన Cutting కి కావాల్సి వచ్చింది cloth. Five five inches five or six inches తీసుకోండి. తీసుకొని ఇలా హోల్డ్ చేసేయండి. చేసి మనకి ఇది ఇప్పుడు ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకి హైట్ ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సరిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడికి సెట్ అయిపోయింది. మనం క్లాత్ కట్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఇది ఎంత, twenty seven divided by four six point seven five ఉంది. ఓకే, పాయింట్ సెవెన్ ఫైవ్ ఇక్కడ మెజర్ చేసుకుంటాం. సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పాయింట్కి సెవెన్ పెట్టుకుంటే మార్క్ చేసి హైట్ ఎంత వచ్చింది మనకి, ట్వంటీ నైన్ పెట్టుకుందాం అనుకున్నాం ఖర్చులతో సహా. ట్వంటీ నైన్ ఇక్కడ నుంచి ట్వంటీ నుంచి ఓకే ట్వంటీ నైన్ మార్క్ చేసేసుకోబడుద్దండి. వేద్దాం, లోపలికి వెళ్ళిపోయిద్దండి, అంత కనపడదు, కొంచెమే కాబట్టి వేసేద్దాం. లేకపోతే మనకి రెండు రావాలంటే రాదు, రెండు మనకి డ్రెస్సులు కావాలి కదా. ఇది కూడా కట్ చేసేసుకుందాం. దీన్ని అలా తీసేయకోకుండా చూడండి, ఇలా పెట్టుకొని ఇలా తిప్పాలి. వేసేసుకో. ఎదురు ఎదురు తిప్పుతా ఉంటా నడుము కాకుండా దీన్ని పక్కన పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీ ఉంటుంది. పీసెస్కి జాయిన్ చేసేసుకుంటే ఇప్పుడు దీన్ని Cutting చేసేస్తాం. ఇప్పుడు ఈ మనం క్లాత్ని హ్యాండ్స్ దగ్గర చేసేసుకుందాం. హ్యాండ్స్కి పిన్స్ పెట్టుకుందాం. క్రాస్గా షేప్ వచ్చింది కదా, పిన్స్ కట్ చేద్దాం. పిన్స్కి థ్రెడ్ హ్యాంగింగ్స్కి దీన్ని యూస్ చేసుకుందాం. హ్యాంగింగ్స్ కూడా నీట్గా పెడదామండి, మంచివి. హ్యాండ్కి జిగ్ జాగ్ చేసేసి పిన్స్ పెట్టేసుకుందాం. ఇవేమో మన థ్రెడ్ హ్యాంగింగ్స్కి యూస్ చేసుకుందాం. హ్యాంగింగ్స్ కూడా జిగ్ జాగ్ చేద్దాం, కొంచెం వెరైటీ హ్యాంగింగ్స్ పెడదాం, ఫ్లవర్స్ లాగా అలా ట్రై చేద్దాం.
Cutting అయిపోయిందండి, స్టిచ్ చేద్దాం. నెక్స్ట్ పార్ట్ వచ్చింది. Cutting ఒక పార్ట్ వీడియో పెడతాను, స్టిచ్చింగ్ ఒక వీడియో పెడతాను, మీకు అర్థం కావాలి కదా. బాయ్.